ఓసారి ఒక యవనస్తురాలు, బాగా చదువుకున్న బిడ్డ, బాగా తెలివైన బిడ్డ, ఆ బిడ్డ ఒకసారి ఒక మాట చెప్పి ఫోన్లో ఏడుస్తూ ఉంది. ఏమని ఏడుస్తుందంటే, అంకుల్ మా అమ్మ కూడా చెప్పలేదు ఈ విషయం, మా నాయన కూడా చెప్పలేదు, నాకు ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు చెల్లి ఉంది, నేనే ఎక్కువ చదువుకున్నాను, నేను మంచి తెలివి గల దాన్ని, ఉద్యోగం కూడా వచ్చింది నాకు, 50,000 జీతం. అయితే నేను ఒక తప్పు చేశాను అంకుల్ అనని. చెప్పండి మా అంటే ఆ బిడ్డ అంటుంది, నేను పనిచేసే దగ్గర మా కులం కాని వ్యక్తితో నేను చేయగలిపాను, నేను మా ఇంట్లో తెలియకుండా రహస్యంగా వాడితో సహజీవనం చేస్తూ ఉన్నాను, నాకు గర్భం వచ్చేసాది, 4వ నెల, వాడిప్పుడు కనిపించలేదు, అంకుల్ నేనేం చేయాలి అని. నేనన్నాను, నాతో చెప్తే ప్రయోజనమేముంది మా, మీ అమ్మతో చెప్పు, తల్లి అన్నిటినీ భరిస్తాది, తల్లికి చెప్పుకో, అయితే నేను ప్రార్థన చేస్తాను, అంతకంటే నేను చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? దేవుని చేతిలో తన చేయి ఉండవలసిన బిడ్డ ఇంకొకటి చేతిలో తన చేయి పెట్టాది, అక్కడ నిబంధన చేశాది. ఆ కారణాన పాపం కడుపులో పెరిగాది, బిడ్డ కాదు పాపం పెరిగాది. ఇప్పుడు సమాజంలో ఎలాగ బ్రతకాలనో అర్థం కాని సమస్య. లైవ్లో వింటున్న బిడ్డలకు కూడా నా మనవి, మీరు అనేక ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, ఎవరెవరితోనో కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఒక్కటి మర్చిపోవద్దండి, ఏమో తెలుసా, ఈ గడప దాటి బయటికి వెళితే మీ వేషము, మీ భాష, మీ అవతారాలన్నీ మారిపోతూ ఉంటాయి. అంటే మీ చేయి సాతానుడి చేతిలో పడినట్టే. దయచేసి గమనించాలి. నా దేవుని చేతిలో ఉంటే ఆయన అంటాడు, నేను నీతో నిబంధన చేస్తున్నా, అందరికంటే నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేస్తాను. మా ఊరికి వెళ్తే మొదట్లో నేను సేవ చేసేటప్పుడు నా స్నేహితులందరూ బీడీలు తాగేవాళ్ళు, సిగరెట్ దాకా పోలే, ఎందుకంటే అందరూ పేదోళ్ళు. బీడీ తాగి అనేవాడు, రే ఆ మోటు ఉంటే ఒకటి అనేవాడు. అంటే సగం బీడీ అడుక్కొని తాగే వాళ్ళు కూడా ఉన్నారు నా ఫ్రెండ్స్. మా ఊరు అట్లాంటిది. దొంగతనాలు చేస్తాం, చెరుకులు, వేరుశనక్కాయలు ఇవన్నీ మేము దొంగతనాలు చేస్తాం. ఇంకా అది మా వృత్తి. చిన్న ఊరు, ఆ చేనంబడి పోతా అన్ని చెట్లు పెరికేసేది, ఆ చేరుకే తోటెంబడి పోతా నాలుగైదు చెరుకులు పెరికేసేది. అది దొంగతనం అనిపించరా, తినేకి తీసుకుంటా ఉన్నాము అంతే అని అనుకునేవాళ్ళం. అయితే నేను మారిన తరువాత నా ఫ్రెండ్స్ మో భక్తుడు వచ్చేస్తా ఉన్నాడు అనేవాళ్ళు. నా వాళ్ళ భయానికి తట్టుకోలేక బైబుల్ని టవల్లో చుట్టుకొని వెనకాల పెట్టుకొని వచ్చేవాడిని పుంగనూరు నుండి మదనపల్లికి. ఎవడైనా చూస్తే, రే భక్తుడా ఎన్నాళ్ళరా టవల్లో ఏంది అనేవాళ్ళు. నీకు దండం పెడతా బ్రదర్ అనేవాడిని నేను. బ్రదర్రా, అబ్బా అంత భక్తుడు అయిపోయినావేందిరా అని. అట్లా అనద్దు సహోదరుడా, ఒరే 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 చాలా మాట్లాడుతూ ఉండవురా నువ్వని నన్ను ఎగతాళీలుగా మాట్లాడేవాళ్ళు. నాకు ఎంత భయం అంటే మా స్నేహితులంటే అంత భయపడేవాడిని. కాలం గడిచింది, కాలం గడిచింది, దేవుడు కనికరించినాడు. మా ఊర్లోకి ఇప్పుడు పోతే నా స్నేహితులు ఉన్నారు చూడు, లేచి నిలబడే అప్పా నమస్తే అప్పా అంటారు. నాకు గుండె పిండినట్లయితుంది. వాడు నన్ను రే అన్నాడు, ఇంకా నా కో అని కూడా అన్నాడు, ఏమేమో బూతులు కూడా తిట్టుకున్నాం. అట్లటోడు ఇప్పుడు లేచి అప్పా నమస్తే అప్పా అని లేచి పక్కకు పోతాడు. నేనన్నా, ఒరే అట్లా చేయొద్దురా, నాకు బాధ అవుతుంది. అయ్యో నీ దగ్గరికి మేము రాకూడదప్పా, ఎందుకంటే మేము వేసినాము అంటారు. వేసినా పర్వాలేదు లేరా, నువ్వు నా నేస్తుడని. ఎందుకు చెప్తానో తెలుసా? దేవుని బిడ్డలు మనం దేవుని చేతిలో చెయ్యి వేస్తే అందరికంటే, నీకు తెలిసిన వాళ్ళందరికంటే, గమనిస్తా ఉన్నారా? మీకు తెలిసిన వారందరికంటే నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేయును. ఎవరి చేతిలో మీ చేయి ఉందో ఆలోచించాలి. ఒక భక్తుడు స్థలం కోసం చేసిన గొడవ చెప్పాను. ఒక వ్యక్తి, ఒక బిడ్డ తాను మంచి తెలివి పరురాలు, ఇంకొకటి చేతిలో చేయేశారు, జీవితం పాడు చేసుకుంది. దేవుడు అంటున్నాడు, నా సన్నిధిలోకి వచ్చావు నీవు, నిందారహితంగా ఉండు, నిందారహితంగా ఉండు. పుచ్చులు చెప్పేది, ఇతరుని గురించి చెడుగా మాట్లాడేది, లేకపోతే తంటాలు పెట్టేది, లేకపోతే ఇటువంటివి మీకు ఉండకూడదు. అటువంటివి ఏవైనా ఉంటే దేవుని సన్నిధానంలో మోకరించి క్షమించమని అడిగి దేవుని సన్నిధిలో నిందారహితులుగా మారుదురుగాక. నిందారహితురాలుగా, నిందారహితుడుగా మారితే నీ చేతి వైపు ఆయన చేయి చాపి నిబంధన చేస్తాడాయన. నేనెవరో తెలుసా? నేనెవరినో తెలుసా? ఆయన అంటాడు. హల్లెలూయా. నేను అభివృద్ధి చేయువాడను. నేనెవరిని? అభివృద్ధి చేసేవాడిని. నేనెవరిని? ప్రత్యక్షమయ్యేవాడిని. నేనెవరిని? సర్వశక్తి కలిగిన వాడను. నేనెవరిని? నీలో నింద ఉందో లేదో చూసేవాడిని. నీవు నిందారహితురాలవైతే నేను నీతో నిబంధన చేస్తాను. ఏం చేస్తావు ప్రభా నాతో నిబంధన? అందరికంటే అత్యధికముగా నిన్ను అభివృద్ధి చేయుదును. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు చాలా మంచోడమ్మా, దేవుడు చాలా మంచోడు బ్రదర్. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు చేతిలో నుండి నీ చేయి ప్రక్కకు వెళ్లకుండా చూసుకోవాలి. చాలామంది నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. ఏమని, వాడు అట్లాంటి వాడు, ఈమె ఎట్లాంటిది అని నిన్ను చెడగొట్టే వాళ్ళు ఉంటారు. దయచేసి వాళ్ళ ప్రలోభములకు నీవు లోబడిపోకూడదు. నువ్వు చెప్పాల్సింది, ఎవరు ఎట్లాంటోళ్ళన్నా కానీ నా చెయ్యి ఎవరి చేతిలో ఉంది? నన్ను అభివృద్ధి చేయు దేవుని చేతిలో ఉంది. నా చేయి ఎవరి చేతిలో ఉంది? సర్వశక్తి కలిగిన దేవుని చేతిలో ఉంది. అంటే ఏ శక్తి నీ అభివృద్ధికి అడ్డు రాకుండా సర్వశక్తి కలిగిన దేవుడు నిన్ను అభివృద్ధి చెయ్యగలడు. హల్లెలూయా. మీరు నమ్మండి, నా బిడ్డలు చిన్నవాళ్ళు, ఈ ఊర్లో నుండినే నన్ను తరిమేయాలని, నన్ను ప్రశాంతును చంపేయాలని చాలా ప్రయత్నం చేసినారు. ఒక కూటమి దగ్గర దగ్గర ఒక ఎంతమంది, ఒక 600 మంది వచ్చినారు. ఒక గుంపు, వాళ్ళు సపరేట్ డ్రెస్సు, కత్తులు, కటార్లు, బ్యాబా బ్యాబా స్టేషన్లోనే నన్ను చంపేయాలని ఒక గుంపు వచ్చింది. అయితే నా చెయ్యి ఎవరి చేతిలో ఉంది? యేసయ్య చేతిలో ఉంది. ఎందరు ఎన్ని ప్రయత్నాలు చేసినారో తెలుసు. దేవుని మహాకృప, నా దేవుడు ఆయన చేతిలో ఉంది కాబట్టి సర్వశక్తి కలిగిన దేవుడు కనుక ఆ శక్తులన్నింటినీ ప్రభుల వారు పొంగొచ్చినప్పుడు అని ఊతారు చూడు, ఆ రీతిగా ఊది పడేశాడు ఆయన. పొంగొచ్చినప్పుడు మనం ఊతాము చూడు అని, ఆ రీతిగా ఊది పడేశాడు. దేవుడు మాత్రము ఆయన చేయి నా చేతిలో ఉంది కాబట్టి నిబంధన చేసిన ప్రకారంగా నన్ను అభివృద్ధి చేస్తూనే ఉన్నాడు, చేస్తానే ఉంటాడు. నా చేయి ఆయన చేతిలో నుండి నేను తీసుకొనే తీసుకొనే తీసుకొనే. మీకెంత కడుపు మంటో చూడు. నా చేయి ఆయన చేతిలో నుండి తీసుకొనే తీసుకోనంటే తీసుకోనన్నా తీసుకో, లేకుంటే అన్నా పో అన్నట్టు గమ్మును కూర్చున్నారు. నా చేయి ఆయన చేతిలో నుండి తీసుకొనే, గట్టిగా చెప్పండి, ఏం పోయింది? మీ చేయి కూడా ఆయన చేతిలో నుండి తీయకూడదు. హల్లెలూయా.